నమస్కారం, welcome to J P News. Tirupati జిల్లా డక్కిలి మండలం వెంబలూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ గ్రామంలో బెల్ట్ షాపుల దుష్ప్రభావాలపై జేపీ న్యూస్ ప్రచారం చేసిన కథనానికి అధికార యంత్రాంగం యుద్ధ ప్రాతిపదికన స్పందించింది. గ్రామంలో అక్రమంగా నడుస్తున్న బెల్ట్ షాపులను తొలగిస్తూ ఎక్సైజ్ అధికారులు ప్రత్యక్షంగా రంగంలోకి దిగారు. ఈ సందర్భంగా అంబేద్కర్ నగర్ మహిళలు జేపీ న్యూస్ ఛానల్కు కృతజ్ఞతలు తెలిపారు. తేదీన అంబేద్కర్ నగర్ మహిళలు బెల్ట్ షాపుల వల్ల మా కుటుంబాలు సర్వనాశనం అవుతున్నాయని, ఎలాగైనా మా ఊరిలో బెల్ట్ షాపు లేకుండా చేయాలని జేపీ న్యూస్ ఎదుట ఆవేదనను వ్యక్తం చేశారు. బెల్ట్ షాపు వల్ల గ్రామాలలో సామాజిక దుష్ప్రభావాలపై కథనాన్ని జేపీ న్యూస్ ప్రచారం చేయడంతో వెంటనే స్పందించిన excise C I Suryanarayana, S I Mohammed Rafi ఆధ్వర్యంలో అధికారుల బృందం గ్రామానికి చేరుకొని బెల్ట్ షాపులను తొలగించారు. ఈ సందర్భంగా గ్రామంలో మహిళలతో మాట్లాడిన సిఐ సూర్యనారాయణ ఇకపై అంబేద్కర్ నగర్లో ఎలాంటి బెల్ట్ షాపులు నడవనివ్వమని స్పష్టం చేశారు. ఎవరు అక్రమంగా మద్యం అమ్మినా అది చట్టరీత్యా నేరమని, అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గ్రామంలో శాంతి భద్రతలు కాపాడేందుకు ఎప్పుడూ అందుబాటులో ఉంటామని ఆయన భరోసా ఇచ్చారు. మీడియా కథనాలు వెలువడిన ఒక్క రోజులోనే అధికారులు స్పందించి చర్యలు తీసుకోవడం పట్ల మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ముఖ్యంగా తమ సమస్యను ప్రజల ముందుకు తీసుకెళ్లిన జేపీ న్యూస్ ఛానల్ను ప్రత్యేకంగా ప్రశంసించారు. మీడియా శక్తి వల్లే తమకు న్యాయం లభించిందని మహిళలు పేర్కొన్నారు. ఈ ఘటనతో జేపీ న్యూస్ ప్రజాస్వామ్య విలువలకు కట్టుబడి ప్రజా సమస్యలపై ధైర్యంగా నిలబడే మీడియా సంస్థగా మరోసారి నిరూపించుకుంది. గ్రామస్తుల సమస్యలపై వెంటనే స్పందించేలా పాలనా వ్యవస్థను కదిలించిన జేపీ న్యూస్ పాత్ర అభినందనీయమని అంబేద్కర్ నగర్ ప్రజలు తెలిపారు.
డక్కిలి మండలము వెంబులూరు గ్రామం సంబంధించి అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు ఈ యొక్క వారి యొక్క ఆవేదన తెలియపరిచారు. ఈ యొక్క గ్రామానికి విచ్చేయటం జరిగింది. ఈ గ్రామానికి పలు పలుమార్లు సిబ్బందిని కేటాయించి ఈ యొక్క బెల్ట్ దుకాణాలు కానీ అనధికార మద్యం కానీ అమ్మనీయకుండా కట్టడి చేశాము. ప్రస్తుతానికి గ్రామంలో ఉన్నటువంటి ప్రజలను తీసుకుని వెళ్ళి వారి యొక్క పరిసర ప్రాంతాల్లో, అనుమానిత ప్రాంతాల్లో కూడా చెక్ చేయడం జరిగింది. ఎలాంటి అనధికార మద్యం కనుగొనబడలేదు. ఇక మీదట ఏమైనా సరే ఈ గ్రామంలో మద్యం ఎవరు కూడా అమ్మడానికి లేదు. అమ్మితే వాటి మీద కఠినమైన చర్యలు తీసుకోబడుతుంది అని ఈ యొక్క డక్కిలి మండలం వెంబులూరు పంచాయతీ అంబేద్కర్ నగర్ కాలనీ వాసులు ఇక్కడ ఈ తాగి భర్తలు ఈ భార్యల్ని కుటుంబాన్ని హింసిస్తున్నారు అనే దాని మీద ఈ ఏరియాలో ఎక్కడ కూడా ఈ మద్యం ఉండడానికి లేదు కాబట్టి మద్యం నివారించాలని చెప్పేసి వాళ్ళు మాకు హెచ్చరించడం జరిగింది, చెప్పడం జరిగింది. దాని మూలకంగా నేను తరచుగా ఈ గ్రామానికి మా సిబ్బందిని ఏర్పాటు చేసి చేయడం జరుగుతూ ఉంది. అట్లాగే ప్రజలను సమావేశం పరిచి ఈ గ్రామంలో ఎవరెవరు అమ్ముతున్నారు, ఏంటి, వాళ్ళ మీద ఎట్లాంటి చర్యలు తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ గ్రామస్తుల్ని తీసుకుని వెళ్ళి ఆ యొక్క వాళ్ళ యొక్క ఇళ్ళని తనిఖీ చేయడం జరిగింది. ఈ తనిఖీలో భాగంగా ఎలాంటి మద్యము బయటపడలేదు. కాబట్టి ఈ ఏరియాలో ఎవరైనా సరే మద్యం అమ్మినా సరే వాళ్ళ మీద పూర్తిగా చట్టబద్ధంగా చర్యలు తీసుకుంటాము. ఖచ్చితంగా ఎక్సైజ్ చట్టం ప్రకారంగా వాళ్ళని పైన కేసులు నమోదు చేయడం జరుగుతుంది. ఈ కేసులో వాళ్ళు కనీసం ఏడు సంవత్సరాల వరకు కూడా జైలు శిక్ష పడే అవకాశం ఉంది. కాబట్టి ఎవరు కూడా ఈ గ్రామంలో మద్యం అమ్మడానికి లేదు, పూర్తిగా నిషేధము. కాబట్టి బెల్ట్ దుకాణాలు ఎక్కడ ఉండడానికి లేదు. మీరందరూ కూడా ఈ దీనికి సహకరించినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. కాబట్టి మీ గ్రామంలో అందరూ కట్టుబాటుగా ఉండి కట్టుబాటుగా ఉండండి. తర్వాత ఈ తగాదాలు కానీ ఇట్లాంటివి ఉండకూడదు. ఈ తాగి వచ్చినప్పుడు భర్తల్ని కొంచెం మీరు కుటుంబంలోనే సమస్య ఉంది కాబట్టి కుటుంబంలో సమస్యని తీర్చుకోవడానికి అవకాశం ఉన్నంత వరకు కుటుంబ సమస్యని తీర్చుకోవడానికి ప్రయత్నం చేసి ఆ దిశగా మీరు ప్రయాణం చేయండి. మేము డిపార్ట్మెంటల్గా మేము ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నాము.
అదే సార్, మేము చెప్పాం కదా వాళ్ళకే, చెప్పినా వాళ్ళు వినకుండా అమ్ముతున్నారు కదా, అందుకని మేము వచ్చి మీ దగ్గర తెలుసుకున్నాము. మీరు వచ్చారు. ఇంక మీ- మీదటైనా వాళ్ళు అమ్మకుండా మాకు మీరు సహాయం చేయాలని కోరుకుంటున్నాం.
అట్లాగే కొట్టిన చప్పట్లు కొట్టండి.
మీడియా గారికి ఇచ్చిన ఇచ్చినందుకు సిఈ గారు మా ఊరికి వచ్చారు, మాకు చాలా సంతోషంగా ఉంది. కానీ ఈ ఇక మీదట అమ్మకుండా ఉంటే మాకు బాగుంటుంది.
ఇంక మీదట చేయాలని చాలా సంతోషంగా ఉండదు. మాకు హామీని ఇచ్చినారు. ఇంక మీదట మీ ఊర్లో ముందు అమ్మనీయము అని చెప్పి హామీని ఇచ్చినారు. దానికి మాకు సంతోషంగా ఉండదు. ఇంక మీదట మా ఊర్లో అటువంటివి జరగకూడదు.
మీరే చూసుకోవాలా,
మీరే చూసుకోవాలా. Thank you.
మీకు మా మా మీరు హామీ ఇచ్చినారు కాబట్టి మీరే పరిష్కారం చేయాలా.